ఈరోజు మా గార్డెన్ లో టెర్రస్ పైన చాలా హార్వెస్ట్ ఉందండి. మొత్తం హార్వెస్ట్ చేసుకుంటూ మీతో మాట్లాడుకుంటూ హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ మనకు గోంగూర ఉందండి, గోంగూర కూడా తెంపేసుకుందాము. ఆకుకూరలు చాలా ఉన్నాయి. నేను వన్ వీక్ రాలేకపోతే మొత్తం ఆకుకూరలు చాలా వచ్చాయండి. ఇవన్నీ ఇప్పుడు హార్వెస్ట్ చేసుకుందాం. ఇది ఒక్కటే చెట్టు చూడండి, గోంగూర ఎంతగానో ఉందో. ప్రతిసారి ప్రతి ఇయర్ నా గార్డెన్ లో ఒక్క చెట్టుకే చాలా వచ్చేస్తుందండి. ఇలాంటి చెట్లు నాలుగు పెంచుకుంటే చాలు, మనకు ఇంటికి పూర్తిగా సరిపోతాయి. బెండ అవన్నీ ముదిరిపోయాయండి. హార్వెస్ట్ అయితే చాలా ఉంది, ఆకుకూరలు చాలా ఉన్నాయి. మీకు అన్ని చూపిస్తాను. గోంగూర అయితే హార్వెస్ట్ చేసుకున్నాము. అక్కడక్కడ తోటకూర ఇట్లా ఉంది, అది కూడా హార్వెస్ట్ చేసుకున్నాము. ఇక్కడ చిన్న తోటకూర ఉంది, దీన్ని కూడా హార్వెస్ట్ చేసుకుందాము. ఇక్కడనేమో బచ్చలి, ఇది గంగవాయిల కూర చూడండి, గంగవాయిల కూర కూడా చాలా వచ్చేసింది. ఇలా పిచ్చి మొక్కలు ఉంటే తీసేయాలండి, వీటికి బలం అంతా పోయి మిగతా చెట్లకు బలం ఇవ్వకుండా అది అయిపోతుంది. కలుపు మొక్కలు తీసేయాలి. ఇప్పుడు నేను గంగవాయిల కూర కూడా మొత్తం హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఓకే, ఇక్కడ తోటకూర ఉంది మరియు గంగవాయిల కూర ఉంది, ఇది హార్వెస్ట్ చేసుకుందాం. ఇక చక్రంతం అయితే మా గార్డెన్ లో చక్రంతం కూర కూడా చాలా ఉంది. సారీ, తెల్ల గరిగ అయితే చాలా ఉంది. అసలుకి ఎక్కడ పడితే అక్కడ ఉందండి, నేను అస్సలు వేయలేను. ఇగో ఇందులో కూడా ఉంది చూడండి. ఈ మిరప దాంట్లో కూడా చాలా ఉన్నాయండి ఆకుకూరలు. ఇక చూస్తున్నారు కదా, పింక్ కడల తోటకూర. ఈ పింక్ కడల తోటకూర అయితే ఎక్కడంటే అక్కడ పడి మొలిసిందండి. నేను విత్తనాలు పెట్టుకున్నా, అక్కడక్కడ మనం గార్డెన్లో తిరిగినప్పుడు అక్కడక్కడ జల్లేసుకున్నా, చాలా వచ్చేసాయి. ఇది చూస్తున్నారు కదా, ఇది చక్రంతం ఆకుకూర అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఆకుకూరలు తక్కువ వచ్చినప్పుడు కలగూరల్లాగా వండుకుంటే చాలా బాగుంటుందండి. నాకైతే ఇయర్ మొత్తం ఆకుకూరలు వచ్చేసాయి. అంటే నాకు ఎప్పుడు ఆకుకూరలు అయితే ఎప్పుడు ఉండి ఉంటాయండి. కూరగాయలు తక్కువగానే ఆకుకూరలు ఎప్పుడు ఉంటాయి. చూడండి, మిర్చి కూడా చాలా ఉన్నాయండి. మిర్చి మిరప కూడా చాలా ఉన్నాయి. వీటిని కూడా నాకు ఇప్పుడు ఇక్కడ మొత్తం మిర్చి అండి, ఇవన్నీ మిర్చి మొక్కలు చాలా ఉన్నాయి.
చూడండి, ఇక్కడ తోటకూరని ఇది ఇది ఒక వెరైటీ. అంటే నెమల నెమలి తోటకూరలో ఇది ఒక వెరైటీ తోటకూర. ఇది అడవి నెమలి, అడవి నెమలి తోటకూర. ఇక్కడ ఇక్కడ ఇది వచ్చేసి తెల్ల తెల్ల కాడల తోటకూర అండి. ఇది కూడా హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఇది హార్వెస్ట్ చేసుకున్న కొద్దిగా మనకు వచ్చేస్తూనే ఉంటదండి. చూడండి ఎంత బుషిగా వచ్చిందో ఇక్కడ. చూడండి, ఇట్లా విత్తనాలు కూడా వచ్చేస్తాయి. ఇక్కడ మనకు ఇగో ఇక్కడ చక్రంతం కూర ఉంది, పింక్ కాడల తోటకూర ఉంది, ఇక్కడ పింక్ కాడల తోటకూర ఉంది. చూస్తున్నారు కదా గార్డెన్ లో. ఇక్కడ చూడండి, ఇక్కడ పింక్ కాడల తోటకూర ఎంత గానం ఉందో అసలు. అయితే గార్డెన్ లో అయితే బుషిగా వచ్చిందండి. బచ్చలు కూడా ఉంది. బచ్చలు అయితే ఈ రోజు మార్నింగ్ చాలా క్లియర్ చేసామండి, కాకపోతే ఆ వీడియో పెట్టలేము మేము. ఇది పింక్ స్టెమ్ చూడండి ఎంత పింక్ ఉందో చూస్తున్నారు కదా, కనిపిస్తుంది ఎంత బాగుంది చూడండి కలర్ పింక్ పింక్ గా. ఇక్కడ మాకు వంకాయలు ఉన్నాయండి. ఇవి వంకాయలు కుడకంగా ఇంతకు ముందు పిల్లలు తెంపిరు, కొన్ని మిగిలినవి నేను తెంపుకున్నాను. ఇది తెల్ల గలిగేరు. తెల్ల గలిగేరు చూడండి మా గార్డెన్ లో ఎట్లా వచ్చేసిందో అసలుకి. చాలా ఉన్నాయండి ఆకుకూరలు. నేను నాకు సరిపోక మరీ ఎక్కువ అయితే వదిలేస్తున్నట్లే, ముదిరిపోతే పీకి బయటికి పడేయడమే అండి. ఎందుకంటే ఎక్కువ అయితే కూడా కష్టం కదా, మళ్ళీ ఇంకో చెట్టు మొలవకుండా చేస్తుంది. అందుకే చాలా వరకు తీసేస్తూ ఉంటా. ఇక్కడ ఉన్నాయండి వంకాయలు. ఇవి చెట్ల మధ్యలోనే ఉంటాయి కానీ కనిపించవండి, అస్సలు కనిపించవు. చూడండి, ఇగో ఇన్ని వచ్చినాయి. ఇగో ఇక్కడ కూడా తోటకూర ఉందండి. ఇది ఒకటి. మా గార్డెన్ లో క్యాబేజీ చూడండి ఇప్పుడు వచ్చేస్తుంది. నెక్స్ట్ హార్వెస్ట్ క్యాబేజీ చేయాలండి. ఇగో ఇక్కడ ఇక్కడ అక్కడ వచ్చేసింది. మరియు చుక్క కూర ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది చుక్క కూర అండి. చుక్క కూర కూడా బాగా వచ్చేసింది. మా భృంగరాజు మా దాంట్లో పడి మొలిసింది చూడండి. ఇలా భృంగరాజు కూడా బాగా వచ్చేసింది. ఇక్కడ కొంచెం తోటకూర ఉంది, ఇది కూడా కట్ చేసుకుందామండి. ఇది ప్రతిసారి చాలా హెల్తుంది. ఈ ఒక్క ఈ ఒక్క కుండీలోనే చాలా హార్వెస్ట్ జరుగుతుందండి ప్రతిసారి. చూడండి ఎంతగానో ఉందో ఆకు తోటకూర.
ప్రతిసారి చాలా వెళ్తుంది ఇందులో. మొత్తం కటింగ్ చేసిన తర్వాత ఎంత వస్తుందో మీకు చూపిస్తాను. నేను అప్పుడప్పుడు ఇలా తొందర తొందరగా ఇలా మొత్తం చేతితోటే తీసేస్తానండి, ఎందుకంటే లేతగా ఉంటుంది కదా, అందుకని తొందర తొందర ఇందులోని మనం ఇచ్చే ఎరువులు అలాగుంటాయండి. నేను మాత్రం పోషకాలు అయితే బాగా ఇచ్చేస్తున్నా, అంటే నా గార్డెన్ బాగా మంచిగా అది కావాలని చాలా పోషకాలు ఇస్తున్నాను, అందుకే ఇంత బాగా వచ్చేస్తుంది. ఇగో ఇది చుక్కకూర ఒక్కటే చూడండి ఎంత బాగా వచ్చిందో అసలు, ఎంత లేతగా ఉందంటే ఇట్లా ముట్టుకుంటేనే వచ్చేస్తున్నాయి ఆకులు. ఈసారి లాస్ట్ ఇయర్ ఎండాకాలం కూడా బాగా హార్వెస్ట్ జరుగుతుందండి. కాకపోతే ఈసారి నా గార్డెన్ అంతా ఖరాబ్ చేసిరని చెప్పాను కదా, దాని వలన నేను లాస్ట్ ఇయర్ ఆకుకూరలు ఎక్కువ తీసుకోలేకపోయాను. కానీ ఈ సంవత్సరం మాత్రం చాలా ఆకుకూరలు పెట్టుకున్నానండి. చూడండి ఎంతగానో ఉన్నాయి, ఇవన్నీ ఆకుకూరలే అండి, కూరగాయలు ప్లస్ ఆకుకూరలే ఉన్నాయి ఇవన్నీ. చూడండి వీటిని బాడబడాయిస్ అంటారు, కొందరు లాంగ్ బీన్స్ అంటారు, ఒక్కొక్కరు ఒకలాగా పిలుస్తారండి. ఇవి నాలుగైదు వచ్చాయి, మనం హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి ఎంత పొడుగు వచ్చిందో, ఒక ఫీట్ అంత పొడుగు అండి. ఇంకా దీనికి బాగా పోషకాలు అయితే అందాలి, ఇంకా బాగుండి ఉంటది. ఇక చూడండి ఇంకా ఉన్నాయి ఇక్కడ, ఇవి తర్వాత హార్వెస్ట్ చేసుకుందాం. ఇప్పుడైతే అక్కడక్కడ నాలుగైదు ఉన్నాయి, వీటిని చేసుకుందాం. ఇక్కడ ఒక నాలుగు ఉన్నాయి, వీటిని కూడా తీసుకున్నానండి. ఇక్కడ మనకు మనదొండ ఉందండి నాలుగైదు, ఇప్పుడిప్పుడే పెరుగుతుంది. నేను లాస్ట్ మంత్ ఇదంతా కట్ చేసుకున్నాను, ఎక్కువ లేవండి, అక్కడక్కడ ఒకటి రెండు ఉన్నాయి, వీటిని కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఇలా తీగలు వారినవంటే ఎక్కడ ఉంటావో ఏమో అస్సలు తెలియదండి. ఇక చూడండి ఇగో ఇన్ని వచ్చేసినాయి, ఇక్కడ చూడండి ఇగో ఇన్ని వచ్చేసినాయి మనకు. ఆ పెన్సిల్ దొండ కూడా ఉన్నాయి, వాటిని కూడా హార్వెస్ట్ చేసుకుందాం. పెన్సిల్ దొండ అండి మాకు సిటీజీ వాళ్ళు ఇచ్చారు, అయితే పెట్టుకున్నాను. ఇక చూడండి ఎంత బాగా వచ్చినావో. ఇది ఇప్పుడిప్పుడే పెరుగుతుంది, మనకు ఎక్కువ లేవు కానీ ఒక పావు కిలో అవి ఇవి మన ఆర్గానిక్ దొండ ప్లస్ ఈ పెన్సిల్ దొండ ఈ రెండు కలిసి నాకు ఒక పావు కిలో అన్న అయితే. ఇక చూడండి పిందెలు వచ్చినవి. నెక్స్ట్ హార్వెస్ట్ లో ఒక హాఫ్ కేజీ అన్ని వచ్చేసాయండి. ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం కొన్ని ఉన్నాయి, హార్వెస్ట్ చేసుకుందాం. అసలు కనిపించవు చెట్లలో, ఇది ఒకటి పెద్ద పరిశాన్.
ఇక్కడ నాకు ఒక ఈ పెన్సిల్ దొండ దగ్గర జరిగింది ఏంటంటే అండి, ఒకసారి నేను ఇందులో ఇలా తెల్లగలిగేరు అవన్నీ ఉన్నాయి కదా, ఇందులో మర్చిపోయి కటింగ్ చేశానండి. మర్చిపోయి కటింగ్ చేసి నాటితే ఇక చూడండి ఇక్కడ ఉన్న ఈ స్టెమ్ ఉంది కదా, ఇది నేను కట్ చేసి మర్చిపోయి ఇందులో గుచ్చేసానండి. చూడండి ఎంత మంచిగా, అంటే దొండ మనము కటింగ్ తో కూడా పెట్టుకోవచ్చండి. దొండని ఓన్లీ వేళ్ళతో పెట్టాలని ఏం లేదు, స్టెమ్తో కూడా పెట్టుకోవచ్చు, మంచిగా నాటుకుంటుంది. ఇవి కూడా చాలా వచ్చాయండి. నేను ఏమో నాలుగైదు ఉన్నాయి అనుకున్నాను కానీ చాలానే ఉన్నాయి దొండ. చూడండి పెన్సిల్ దొండ ఇన్ని వచ్చేసాయండి. ఇంకా ఇప్పుడు మంచి క్రాప్ మీద ఉంది మనకు. నెక్స్ట్ టైం అయితే చాలా బాగా వచ్చేస్తాయి కేజీల కొద్దిగా. ఇక్కడ చూస్తున్నారు కదా, మా మునగ చెట్టుకు ఒక్కటే మునక్కాయ వచ్చిందండి. ప్రతిసారి ఒక్కటే మునక్కాయ వస్తుంది. పూత మాత్రం చాలా ఉంటుంది. పిందెలు కూడా చాలా పడుతున్నాయి కానీ ఎందుకో ఏమో పిందెలు రాలిపోతున్నాయండి. మీకేమైనా తెలిస్తే తప్పకుండా నాకు సజెషన్ ఇవ్వండి. ఏపుగా వెళ్ళిపోయింది. అలాగే మా స్టోర్లో నేను న్యూగా స్టోర్ ఓపెన్ చేశానండి. అక్కడ ఆర్గానిక్ నా గార్డెన్లో పండిన విత్తనాలు ఉన్నాయి. దాన్ని నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చెక్ చెక్అవుట్ చేయండి. చాలా బాగున్నాయి విత్తనాలు, అన్ని ఆర్గానిక్ విత్తనాలు అండి. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఆర్డర్ పెట్టుకోగలరని కోరుతున్నాను. చూడండి ఇక్కడ అన్ని ఒక్క దగ్గరగా పెట్టేశాను. దగ్గర దగ్గర ఐదారు రకాల ఆకుకూరలు వచ్చినవి మనకు. కూరగాయలు వంకాయలు వచ్చినాయి, దొండకాయలు వచ్చినవి, ఒక మునక్కాయ వచ్చింది, కొన్ని బార్బడస్ వచ్చినవి. ప్లస్ ఇవి పచ్చిమిర్చి అండి, ఇంకా ఉన్నాయి పచ్చిమిర్చి కింద, వాటిని కూడా చూపిస్తాను. చూడండి మనకు ఇప్పుడు హార్వెస్ట్ అయితే జంబో హార్వెస్ట్ వచ్చిందండి. దగ్గర దగ్గర పన్నెండు రకాల ఆకుకూరలు వచ్చేసేసాయి. ఒక నాలుగైదు రకాల కూరగాయలు వచ్చాయి. ఇవన్నీ నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకు బ్లాక్ మిర్చి, నాకు మిర్చి ఇంకా ఉన్నాయి కానీ నేను తక్కువనే తీసుకున్నానండి. బ్లాక్ మిర్చి ఎక్కువ ఉన్నందుకు వీటిని తీసుకున్నాను. బెండకాయలు అయితే వీక్లీ రానందుకు ముదిరిపోయాయండి, అన్ని చెట్టుకి వదిలేసాను విత్తనాలకు. ఒక నాలుగు బెండకాయలు తీసుకున్నాను. ఇక్కడ వచ్చి గోంగూర, ఇది పింక్ కలర్ స్టెమ్ ఆ తోటకూర, ఇందులో వైట్ ఉంది, white stem and pink stem రెండు తోటకూర అండి. ఇది చుక్కకూర, ఇది వచ్చేసేసి ఇది తోటకూర. తోటకూరలో ఇవి ఇవి నాలుగైదు రకాలు ఇందులో కలిపానండి. పొన్నగంటి, పొన్నగంటి ఇంకా చెట్లకి చాలా ఉంది, హార్వెస్ట్ చేయలేకపోయాను, అంటే నాకు ఎక్కువ అయిపోయింది, అందుకే చెట్లకు ఉంచేసాను. ఇది తెల్ల గలిగేరు. ఇది వచ్చేసేసి ఇక్కడ చూస్తున్నారు కదా గంగవాయిల కూర, ఇది ఎర్ర తోటకూర, ఎర్ర తోటకూర మళ్ళీ ఇందులో ఇంకో రకము. ఇది వచ్చేసేసి ఏమంటారు ఇది ముల్లంగి, వైట్ ముల్లంగి. అది పొట్ల చూడండి, పొట్ల లాస్ట్ అండి. నేను చెట్టు తీసేసాను, మొత్తం హార్వెస్ట్ చేశాను. ఇది వచ్చేసి మస్క్ మిలన్. ఇది ఇది ఒక వెరైటీ మస్క్ మిలన్, నాకు అమెరికన్ మస్క్ మిలన్ అని ఇచ్చారు, తీసుకొచ్చాను. ఇంకా పెద్దగా అయ్యేది ఉండే కానీ తెలియక మా పిల్లలు అలాగే తెంపేశారు. ఇది చిన్నగా అయింది, పర్వాలేదు. ఒక మునక్కాయ ఒకటి వచ్చేసింది, బాడబడాస్ కొన్ని వచ్చేసేసాయి. ఇక్కడ ఒక పావు కిలో దొండకాయలు వచ్చేసాయి, పెన్సిల్ దొండ, మన నాటు దొండ వచ్చాయి. వంకాయలు ఒక పావు కిలో వచ్చేసేసాయి. నిమ్మకాయలు చూడండి, ఇది సీడ్లెస్ నిమ్మ. ఇవి ఇవి కొన్ని తెంపుకున్నాను. బచ్చలు అయితే చూడండి, ఇగో బచ్చలు ఎంతగానో ఉందో. బచ్చలు అయితే తీగలు పోయినవి, మరీ ఎక్కువ పాకుతున్నాయి పండ్ల చెట్లకు అనేసి బచ్చలు తీసేసాను. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఉమ్ నల్లేరు, నల్లేరు కొంచెం పాలకూర. ఇప్పుడైతే ప్రస్తుతానికి పన్నెండు రకాల ఆకుకూరలు, ఒక నాలుగు రకాల కూరగాయలు మాత్రం హార్వెస్ట్ చేసుకున్నానండి. ఒకటి పండు ఫ్రూట్ తీసుకున్నాను, నిమ్మకాయలు తీసుకున్నాను. ఇదండి ఈ రోజు నా జంబో హార్వెస్ట్. మీకు నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు.